Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలోని రెండవ భాగము. తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక. కొందరు అనుకుంటారు, మేము చాలా పగడ్బందీగా ప్రణాళిక వేశాము, తప్పించుకొనుట అసాధ్యం అని నవ్వుకుంటూ ఉంటారు. వారు ఒడ్డిన వల అంటే ప్రణాళిక యొక్క ఉద్దేశము ఇతరులను నాశనం కొరకే, బాధించుట కొరకు, ప్రాణాలను ఆయాసపరచుట కొరకు. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే ఇతరులను ఏడ్పించి దుఃఖపెట్టే ఆనందించేటటువంటి రీతిలో ఉంటారు. వారు సూదులు లాంటి ముళ్ళు కలిగిన జీవితాలలా ఉంటారు. వీరు గ్రహించని ఒక విషయం ఏమిటంటే, వీరు ఎవరినైతే బాధ పెడుతున్నారో వారికి దేవుడు తోడుగా ఉండాడు అనే విషయం వీళ్ళు గమనించరు. వీరికి తెలియని మరొక విషయం, వీరి వీరు ఏ కీడైతే ఇతరులకు చేయాలని వలవొడ్డి ఉన్నారో ఆ వలలో వారే చిక్కుబడునుగా అని ఉంటారు. సౌలు దావీదును చంపాలని వలవొడ్డి ఎన్నో ప్రయత్నాలు ఎన్నో విధములుగా చేశాడు. చివరికి అతని మరణం చాలా ఘోరంగా ఉంది. ఒక రాజయ్యుండి దేవునిచే అభిషేకించబడిన అభిషిక్తుడయ్యుండి హీనమైనటువంటి మరణానికి దేవుడు అతనిని అప్పగించాడు. అంటే ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి. ఇశ్రాయేలీలు అందరూ ఎంతో విచారించారు, బాధపడ్డారు. సౌలు పతనానికి ప్రారంభం స్వార్థమైతే మరొక బలమైన కారణం అసూయ. దావీదు సౌలును వేడుకున్నాడు, నన్ను వదిలిపెట్టు, నీవు నీవు నా యజమానుడవు, నేను నీకు ఏ కీడు చెయ్యలేదు కదా అని. అంతేకాదు, సౌలు కుమారుడైన యోనాతాను ద్వారా కూడా చెప్పించాడు. అయినా సౌలు అలాంటి మనసే కలిగి ఉన్నాడు, ఫరోలాగా. కొంతమంది ఇలానే ఎన్నిసార్లు దేవుడు ఆయా సమయాలలో ఆయా రీతులుగా మాట్లాడినను వారి స్వభావమును మార్చుకొనరు. ఇతరుల నాశనం కోరి అనేకమైనటువంటి ఆలోచనలతో వలలు ఒడ్డుతూ ఉంటారు.
చివరకు ఇతరులను ఎలా నాశనం చేయాలని ఆలోచనలతో కూడిన వలలు ఒడ్డి ఉంటారు. ఆ వలలో వారే చిక్కుకుపోయి బయటకు రాలేక వారే ఇతరులకు చేయాలనుకున్న కీడుకి గురి అయి నాశనమైపోతూ ఉంటారు సౌలులాగానే. దేవుడు ఎవరిని అయితే ఎక్కువగా ప్రేమిస్తాడో వారిని వారి చేసే తప్పులు, వారు నడిచే చెడు నడతని బట్టి హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. అయినా వారు మాట వినకపోతే శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు తండ్రి కాబట్టి. ఆయనకు ఆ అధికారం మన మీద ఉన్నందున దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనిషి జీవితములో తప్పులు జరుగుతూ ఉంటాయి, సహజమే. ఎందుకంటే మనం మట్టి నుండి తీయబడ్డాము. మనిషి పాపము చేయుటను బట్టి పాపము చేసిన మానవుడు వలన భూమి శపించబడినది. మట్టి నుండి తీయబడిన ఈ శరీరము మన్నైపోయే ఈ శరీరము ఎల్లప్పుడూ శరీరాశలచే స్వార్థం చేత నింపబడుటను బట్టి పొరపాటులు, తప్పులు జరగటం సహజమే. నేను ఈ విధముగా చెప్పుతుంటే సమర్థించుచున్నానని కాదు సుమా. దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు మన తప్పును సరిచేసుకోవాలి, లేదా హెచ్చరించినప్పుడు మార్చుకొని దేవునికి దగ్గర వెళ్ళాలి. ఒకవేళ అప్పటికీ మనం మార్చుకోలేకపోతే శిక్షించినప్పుడైనా మార్చుకోవాలి. లేని ఎడల సౌలు పట్టిన గతియే మనకు కూడా పట్టి ఆ పరిస్థితికి గురి కావలసి వస్తుంది. నీ స్వభావమును మార్చుకొని లేచి తండ్రి యొద్దకు వస్తే ఆయన కౌగిలించుకుంటాడు, మెడ మీద పడతాడు, ముద్దు పెట్టుకుంటాడు, ఉంగరం తొడిగించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగినటువంటి వాడు. ఈ విధముగా దేవుడు హెచ్చరించిన మారు మనసు పొందలేకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితే. ఎలాగంటే సౌలు వలె మనస్సాక్షి చనిపోయిన వారమై దావీదు లాంటి వారిపై వలలు ఒడ్డి వారి కీడికై ప్రయత్నించి అదే కీడికి చిక్కుకొని పోయి చివరికి సాతాను సిద్ధపరిచిన ధనవంతుడు చేరిన స్థలానికి చేరవలసి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా గొప్ప ప్రమాదమే.
తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువా, ఈ దినాన మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. నాయనా, మీ ఏలుబడిలో మమ్మల్ని నడిపించండి. ఏ కీడులోనికి మేము పడిపోకుండగా, ఏ పాపములో మేము పడిపోకుండగా దేవా, యోబు చుట్టూ వేసిన కంచెను మీరు మాకు వేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. నాయనా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమ మీ నామమునికే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.